నమస్తే అండి, నా పేరు పాషా, నుండి లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికి ఈరోజు అయితే ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం Maruti Baleno అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. Maruti Baleno delta variant రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ అండి. సెకండ్ ఓనర్ కారు, ఒక లక్ష తొమ్మిది వేల కిలోమీటర్, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. బోనెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీస్ మారలేదు. రేట్ వైజ్లో ఉంది కారు, ఆ, మంచి బడ్జెట్ వైజ్లో ఉంది. నాలుగు లక్షల యాభై వేలు చెప్తున్నారు. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఒకసారి కార్ చూసుకోండి. మంచి రేట్ వైజ్ అండి. పం- పద్దెనిమిది మ్యానుఫ్యాక్చర్, పంతొమ్మిది రిజిస్ట్రేషను. పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పంతొమ్మిది registration, Maruti Baleno delta variant. V D I ఎట్లనో ఇది అట్లా. సిగ్మా బేస్ వేరియంట్ అంటే ఎల్డిఐ ఎల్ఎక్స్ఐ లెక్క ఇది సిగ్మా ఉంటుంది. విడిఐ విడిఐ అంటేనేమో డెల్టా, జెడ్డిఐ అంటేనేమో జేటా, జెడ్ జెడ్డిఐ ప్లస్ అంటేనేమో ఆల్ఫా, అంతే అండి. అప్పుడు జెడ్డిఐ ఎల్డిఐ అని ఇచ్చేది విడిఐ అని, ఇప్పుడు డెల్టాలు సిగ్మాలు ఆల్ఫాలు జేటాలు అని ఇస్తుండు. ఫ్రంట్ అండ్ లెఫ్ట్ సైడ్ ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. టైర్లు ఆల్మోస్ట్ సెల్ టైర్లే ఉన్నాయండి. నాలుగు టైర్లు కూడా ఒక నైంటీ పర్సెంట్ వేసుకోండి, నైంటీ పర్సెంట్ వేసుకోండి. ఎక్కడ ఏ పీసు మారలేదు, కంప్లీట్ ఒరిజినల్ వెహికల్. పిల్లర్స్ కానీ కంప్లీట్ ఒరిజినల్. రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్ వస్తుంది ఉంటుంది. డీజిల్ కారు, ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది. సీట్ కవర్స్ వచ్చేసి వందకి తొంభై శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయి. ఈ డోర్ కూడా complete original, running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. రియర్ సీట్ కవర్ కూడా వందకు తొంభై శాతంగా సీట్ కవర్ ఉన్నాయి. వేరే ప్లేస్కి వచ్చినా బండి వీడియో చేస్తున్న ప్లేస్ సరిగ్గా లేదండి, అందుకనే ఈ టైర్ కూడా ఆల్మోస్ట్ సెల్ టైరే. వీడియో చేసేందుకు ప్లేస్ సరిగ్గా లేదండి. ఇంకా కొద్దిగా ఐఫోన్తోని ఈ ఫోన్తో తీయాలంటే ఐఫోన్తో ఎప్పుడు ఇది ఈ ఫోన్తో తీస్తా, కానీ ఆ, ఆ ఫోన్తో ఇక కొంచెం ప్లేస్ బాగా ఎక్కువ ఉండి తీస్తే బాగా వస్తుంది, అందుకని ఆండ్రాయిడ్ ఫోన్లో తీస్తున్నా. రియర్ వ్యూ, రియర్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఈ బంపర్ గింపర్ టచ్ అప్ అంటే కామన్ డైలీ లేదైనా. Rear wiper, defogger, high mount stop light, spoiler, roof కూడా పర్ఫెక్ట్ ఉంది. Right side quarter panel punches complete original, dickey joints complete original, left side quarter panel punches complete original, dickey కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి, చూడొచ్చు.
టూల్ కిట్ కూడా అంత పర్ఫెక్ట్ ఉంది. అండ్ డిక్కీ స్పేస్లో కూడా ఎటువంటి రస్ట్ కానీ ఏది లేదు, నీట్గా ఉంది. స్టెప్ని వచ్చేసి మీకు ఒక ఎయిటీ పర్సెంట్ స్టెప్ని ఉందండి, ఎనభై శాతం స్టెప్ని ఉంది. ఇంకా ఇట్లా కార్లు వస్తున్నాయి, ఏం తీస్తామండి వీడియో. త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి, చాలా నీట్గా ఉంది. టైర్లు ఆల్మోస్ట్ సీల్ టైర్లు ఉన్నాయి నాలుగు కూడా. ఒక స్టెప్ని ఒకటే ఒక ఎనభై శాతం ఉంది. ఈ డోర్ కూడా complete original. Driver side door కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror adjustment and foldable కూడా వస్తుంది. ఇంకో ఇక్కడ ఓఆర్బిఎం అనేది ఇక్కడ పలిగింది. ఇంటీరియర్ వ్యూ ఎక్సలెంట్ ఉంది. బానట్ ఖోలో, బానట్ బానట్. ఒక లక్ష ఎనిమిది వేల ఏడు వందల నలభై మూడు కిలోమీటర్లు అండి. Original reading, showroom track. Start అయింది. హారన్ పర్ఫెక్ట్ ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. Bluetooth connection, voice commanding voice commanding లేదు, వాయిస్ కమాండింగ్ లేదు. Auto climate control A C, company fitted music system ఉంది. Five speed manual gear box, gear box కూడా పర్ఫెక్ట్ ఉంది. ఫ్లోరింగ్ మ్యాట్ కూడా ఉందండి, ఫ్లోరింగ్ మ్యాట్ కూడా ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. సన్ ప్యాడ్ కవర్స్ కూడా పోలేదు. ఇంటీరియర్ ఎక్సలెంట్ ఉంది. ఇది కూడా సిల్ టైర్ అండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లే ఉన్నాయి almost. Engine one point three litre diesel engine perfect ఉంది చూడొచ్చు. అంటే ట్వెల్వ్ ఫార్టీ ఎయిట్ కూడా అంటారు దీన్ని. Right side apron complete original అండి. చాయిస్ నెంబర్తో చాయిస్ నెంబర్ చూడండి. షోరూమ్ ట్రాక్ కావాలని చెక్ చేసుకోవచ్చు మీరు. ఫ్రంట్ పోర్షన్ మొత్తం complete original. Left side apron కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్. इतनी छोटी जगह में कहाँ से बनेगा भाई वीडियो? आ जाओ, इधर आ जाओ,
वहीं सही था।
यहाँ दिक्कत हो रही वीडियो बनाने में। ఓకే అండి, వెహికల్ చూశారుగా. మారుతి బెలెనో డెల్టా వేరియంట్ రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చర్, పంతొమ్మిది రిజిస్ట్రేషన్ అండి. సెకండ్ ఓనర్ కారు, ఒక లక్ష తొమ్మిది వేలు షోరూమ్ ట్రాకు. బానట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ ఏ పీసు మారలేదు. కంప్లీట్ ఒరిజినల్ వెహికల్, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల నలభై వేలు, నాలుగు లక్షల నలభై వేలు కాడ అవుతుంది. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టెక్స్ట్ నెంబర్కి కాల్ చేయండి. మన కమిషన్ వేరు, కంటైనర్ చార్జెస్ వేరు, ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాం, లైఫ్ ట్యాక్స్ అని మీరు కట్టుకోవాలి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.